pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన రక్షకుడును మానవులందరికీ నిత్య జీవమును అనుగ్రహించు యేసుక్రీస్తు ప్రభు యొక్క పవిత్ర నామమున శుభములు పలుకుతూ ఈనాటి పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించిన పవిత్ర సువిశేష వాక్యములు మొదటి పట్టణము సామెతల గ్రంథము 2వ అధ్యాయము 1వ వచనం నుంచి 9వ వచనం వరకు, రెండవ పట్టణము మత్తయి సువార్త 19వ అధ్యాయము 27వ వచనం నుంచి 30వ వచనం వరకు. గౌరవ సహోదర సహోదరి, నీవు సిరి సంపదలను నీ రక్తాన్ని చెమటగా ఓర్చి, నీ ఆలోచనలను పదునుపెట్టి, నీవు చదువుకున్న చదువును ఉపయోగించి, నీ సామాజిక పరిస్థితులను పరిశీలించి, సామాజిక అనుదిన అవసరాలకు అనుగుణంగా వస్తు తయారీ పరిశ్రమను ప్రారంభించి, ఆ పరిశ్రమ అభివృద్ధికి విస్తరణకు లాభాలు మొదలగు వాటిలో ముందుండి తెలివిగలవానిగా పరిగణింపబడి అందరి చేత గొప్పవాడుగా గౌరవించబడుతున్నావా? కానీ ఒక్కటి మాత్రం ఖరాఖండిగా నీవు దేవుని దృష్టిలో అజ్ఞానివని చెప్పగలను. సహోదర సహోదరి, నీవు నీ ప్రాంతంలో రాజకీయ పరంగాను సామాజిక పరంగాను ముందు స్థానంలో ఉన్నావా? అందరూ నీవు గొప్ప నాయకుడు అని పొగుడుతున్నారా? నీ శక్తియుక్తులన్నీ ఒడ్డి ఆ స్థానానికి ఎదిగావా? కానీ నీవు అధముడవని నేను నొక్కి చెప్పగలను. ఎందుకంటే నీవు జ్ఞానవంతుడవు కాదు. నీవు దేవుని తెలుసుకుని జ్ఞానమును అర్జింపలేదు కాబట్టి. సహోదర సహోదరి, నీవు ప్రభుత్వ ఉద్యోగ నిర్వహణలో మంచి ఉద్యోగిగా ప్రశంసలు అందుకుంటున్నావా? మంచిది. కానీ అది నీ గొప్పతనం అనుకోకు. దేవుని విజ్ఞాన వాక్కులను జాగ్రత్తగా ఆలకిస్తున్నావా? వివేకముగా ఉంటున్నావా? ప్రశ్నించుకో. ఎందువలనంటే ఆ వివేకము విజ్ఞానము దేవుని భయంతోనూ దేవుని వాక్కులు వినుట ద్వారా మాత్రమే వస్తాయి. గౌరవ సహోదరి సహోదరులారా, ఇలా ఈ భూపృష్ఠముపై ఉన్న వ్యక్తి ఎవరైనా సరే, ఎంత గొప్పవాడైనా సరే, నిజదేవుడు క్రీస్తును తెలుసుకుని దేవుని జ్ఞానమును కలిగి ఉంటేనే వారు వివేకవంతులు అవుతారు. లేకుంటే వారు సంపాదించిన ఈ లోకంలో వారి ధనధాన్యాలు, పేరు ప్రఖ్యాతులు, ఆస్తిపాస్తులు వారి చివరి గడియలో వారికి శూన్యముగా కనిపిస్తాయి. ఎందువలనంటే వారు యుక్త వయసు నుండి దేవుని జ్ఞాన సముపార్జనకు ప్రాధాన్యత ఇవ్వకుండా ధన ధాన్య వస్తు వాహనాలకు ఆస్తులు కూడగట్టకు హెచ్చించి వారి వయసులో ఈ లోకపు ఆలోచనలు వారిని దూరంగా తీసుకువెళ్ళాయి. అందుకే అవన్నీ వారికి చివరి వయసులో శూన్యంగా కనిపిస్తున్నాయి. కానీ సహోదర సహోదరి, సమయం మించిపోలేదు. దేవుని జ్ఞానం నీ కొరకు ఎదురు చూస్తుంది. మేలుకో. ఇప్పుడన్నా జ్ఞాన సముపార్జనకై వెతుకు. నీవు ఇప్పటి వరకు ధనధాన్యముల కొరకు, బంగారము వెండి కొరకు ఎలా వెతికావో అలానే దేవుని జ్ఞానం కొరకు వెతుకు.
భూమిలో నిధికై ఏ విధంగా గాలిస్తావో అదేవిధంగా దేవుని జ్ఞానం కొరకై గాలించు. అప్పుడు దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండుట ఎలాగో, జ్ఞానం అంటే ఏంటో, దాని విలువేంటో మనకు తెలియవస్తుంది. ఎందుకో తెలుసా గౌరవ సహోదరి సహోదరుడా, క్రీస్తు ప్రభువే తెలివినిచ్చేవాడు. ఆయన నోటి మాట నుండే జ్ఞానము వెలువడుతుంది కాబట్టి. అయితే సహోదర సహోదరి, జ్ఞానము వివేకమునకు నిలయుడైన వారు క్రీస్తు ప్రభు అని అంటున్నారు కదా. మరి ఆ క్రీస్తు ప్రభుని గురించి ఎలా తెలుసుకోవాలి, ఎవరు బోధిస్తారు అని మీరు ప్రశ్నించవచ్చు. నీకు క్రీస్తు ప్రభు గురించి బోధించేవారు ఉన్నారు. నీకు బోధించుటకు తమ జీవితాలను నీ సేవకై త్యాగం చేసుకుని నీకు జ్ఞాన నిలయుడైన క్రీస్తు ప్రభుని గురించి బోధించుటకు స్వయంగా యేసుక్రీస్తు ప్రభు చేతే ఎన్నిక కాబడి నీ రక్షణ కొరకై రక్షణ ఇచ్చిన క్రీస్తు ప్రభుని నిత్య జీవ మార్గంలోకి నిన్ను నడిపించుటకు బోధకులు ఉన్నారు. నీవు స్వయంగా దేవునితో గడుపుకొని వారితో మాట్లాడాలనుకుంటే క్రీస్తు ప్రభుని నిలయాలైన దేవాలయాలు ఉన్నాయి. నీకింకా ఏం కావాలి సహోదర సహోదరి? నీవు మారాలని నీవు భావిస్తే, నీవు శూన్యంగా భావిస్తున్న లోకం నుంచి నిత్య సత్యదేవుడైన క్రీస్తు ప్రభు సన్నిధికి రావాలంటే నీవు ఇష్టతను చూపిస్తే చాలు. క్రీస్తు ప్రభు నిన్ను హక్కును చేర్చుకుంటకు సిద్ధంగా ఉన్నారు. సోదరా సోదరి, ఆలోచించు, ప్రార్థించు, మనస్తాపడు, జ్ఞాన నిలయుని యాచించు, వివేకవంతుడవు అవు, వివేకవంతురాలు అవు అని ఈనాటి మొదటి పట్టణం సందేశాన్ని ఇస్తుంది. ఇక రెండవ పట్టణానికి వస్తే మత్తయి గారి సువార్త 19వ అధ్యాయము 27వ వచనం నుంచి 29వ వచనంలో ఈరోజు పేతురు గారు క్రీస్తు ప్రభువుకు వేసిన ప్రశ్నకు సమాధానంగా క్రీస్తు ప్రభువు దైవవాక్య ప్రచారంలో అనుదినము అవిశ్రాంతంగా అహర్నిశలు శ్రమిస్తున్న పవిత్ర తిరుసభకు సభ్యులందరికీ ఎంతో ఓతాన్నిస్తుంది, ఓదార్పునిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. ప్రత్యేకంగా గురువులకు ఒక దిక్సూచిగా పనిచేస్తుంది. క్రీస్తు కొరకై ప్రాణాలిచ్చి పరమానంద భరితుల్ని చేస్తుంది. క్రీస్తు ప్రభు నుడిన ఈ మాట మత్తయి సువార్త 19వ అధ్యాయము 28వ వచనం ఇలా ఉన్నది. నా నిమిత్తము గృహములు కానీ, సోదరులను కానీ, సోదరీమణులు కానీ, తల్లిని కానీ, తండ్రిని కానీ, పిల్లలను కానీ, భూములను కానీ త్యజించిన ప్రతి వాడును నూరంతలు పొంది నిత్యజీవమునకు వారసులగుతారు. మీరు 12 సింహాసనంపై ఆసీనులై ఇజ్రాయేలు 12 గోత్రములకు తీర్పు చెబుతారు అని యేసుక్రీస్తు దేవుడు చెప్పి ఉన్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యాలే పవిత్ర తిరుసభ మనుగడకు మూలవాక్యాలు. పవిత్ర రక్షణ సువార్తను నలు దిశలో వ్యాపింపజేస్తున్న పవిత్ర తిరుసభలోని మత గురువులకు, బిషప్ గారులకు, వివిధ మత సంస్థల గురువులకు మరియు మఠకన్యలకు ఎలాగో తెలుసా గౌరవ సహోదరి సహోదరుడా, ఒక గురువు తన క్రీస్తు సువార్త ప్రకటనలో ఎదుర్కొన్న సమస్యలు అందుకు అద్దం పడతాయి. రోమన్ కథోలిక గురువు వారి అధికారుల చేత లేక సంఘ అధిపతుల చేత ఏ మారుమూల ప్రదేశాలకో, అడవి ప్రాంతాలకో, కొండల ప్రాంతాలకో, లోతట్టు ప్రాంతాలకో వెళ్ళమన్నప్పుడు విధేయించి వెళ్ళాలి. అక్కడ దేవాలయం సరిగా ఉండదు. దేవాలయం ఉంటే గురువు ఉండటకు నివాసం సరిగా ఉండదు. నివాసం ఉంటే సరిగా నీటి సౌకర్యం ఉండదు. సరే, ఇవన్నీ ఉంటే ఉన్న సంఘం సరిగా ఉండదు. ఉన్న సంఘం అన్నా సరిగా గురువులకు సహకారంగా ఉండదు. సంఘం సహకారంగా ఉంటే ఆ సహకారంగా ఉండే వారిలో గ్రూపులు ఉంటాయి. ఆ గ్రూపులను ప్రార్థనాపూర్వకంగా ఐక్యతపరిచే లోపు గురువులకు సహాయం చేసే ఉపదేశులు సరిగా ఉండరు. ఆ ఉపదేశాలను సరైన పద్ధతిలోకి తెచ్చేసరికి ఆర్థిక సమస్యలు తలెత్తాయి. ఆ ఆర్థిక సమస్యలను సంఘస్థులను సాధికారంగా చెప్పి ఆర్థిక సమస్యలను సర్దిద్దగానే గృహస్థులు ప్రార్థనకు రావటం లేదని ఎత్తి పొడుపులు పోస్తారు. ఇలా వచ్చిన ప్రతి సమస్యను గురువులు ఎలా ధైర్యంగా దైవ సేవ చేయగలుగుతున్నారో తెలుసా గౌరవ సహోదరి సహోదరులారా? ఇదిగో ఈరోజు క్రీస్తు ప్రభువు చెప్పిన ఓదార్పు మాట మనం ధ్యానించుకుంటున్న మత్తయి సువార్త 19వ అధ్యాయము 28వ వచనంలో యేసుక్రీస్తు చెప్పిన మాట. ఇలా సువార్త సేవలో అన్ని సమస్యలతో గురువు క్రీస్తు తన భుజంపై శిలువ మోస్తున్నట్లుగా మోస్తూ సేవ చేస్తూ ఉంటే, మరోవైపు క్రీస్తు ప్రభువు మత్తయి సువార్త 19వ అధ్యాయం 29వ వచనంలో చెప్పిన విధంగా క్రీస్తు ప్రభును విశ్వసించి సమస్తమును వదిలి క్రీస్తు ప్రభును అనుసరించు వారు అనుభవించు ఒంటరితనము వర్ణనాతీతం. వాటితో పాటుగా పవిత్ర బలి పూజలకు గ్రామాలకు, మారుమూల పల్లెలకు వెళ్ళినప్పుడు వారు సమయానికి ప్రార్థనకు రారు. ఒక్కోసారి అర్ధరాత్రి కూడా అవుద్ది. పూజలకు వెళ్ళి వచ్చి బడలికతో ఉంటే ఆలస్యమైందని పలకరించేవారు ఉండరు. అక్కడ పూజ ముగించిన తర్వాత అక్కడ సంఘస్థులు భోజనం పెట్టకపోతే ఇక్కడ ప్యారిస్ హౌస్లో భోజనం వండువారు ఉండరు. అటువంటి సమయంలో ఆకలితో కొన్ని సందర్భాల్లో మంచినీరు మాత్రమే తాగి పడుకోవాల్సిన సందర్భాలు ప్రతి గురువు తన జీవితంలో ఒక్కసారైనా అనుభవించి ఉంటారు. అటువంటి అప్పుడు ఎవరికైనా నిరుత్సాహంతో నీకిన్ని కష్టాలు అవసరమా అని అనిపించవచ్చు. ఆ సమయంలో సాతాను శోధించవచ్చు. కానీ అటువంటి సమయంలో క్రీస్తు ప్రభు ఈరోజు పలికిన మాట వారికి ఆధ్యాత్మిక బలమిచ్చి ఓదార్పుతో నడిపించు మాట ఈ మత్తయి సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. అంత కష్టపడి సంఘస్థులను ఆత్మీయంగా నడిపించుకుంటూ సంఘాన్ని పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తితో అభివృద్ధి పరుచుకుంటూ వస్తూ ఉంటే అదను చూసి అపవిత్రాత్మైన సాతాను ఇతర సంఘస్థుల ద్వారా ఆకర్షిస్తూ సంఘాన్ని చీల్స్తుంటే ఆ వార్త విన్న ఆ విచారణ గురువుకు ఎలా ఉంటుంది ఊహించండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఇక ఒకవైపు అయ్యో ఆత్మలను పోగొట్టుకున్నానే అని బాధతో ఉన్న ఆ గురువు దేవునితో విన్నవించుకుంటూ ఉంటే ఆ వెళ్ళేవారు ఈ గురువు అటువంటి వారు, ఇటువంటి వారు, అందుకే మేము విడిచి వెళ్తున్నాము అని గురువుపై నిందలు వేస్తూ మరి వెళ్తూ ఉంటారు. పాపం ఆ గురువుకు అటువంటి సందర్భంలో ఎలా ఉంటుంది? శిలువపై వేలాడుతున్న తన గురువైన యేసుక్రీస్తు ప్రభువుకు పక్కలో పొడిచిన బల్లెం పోటు వలె ఈ గురువుకు కూడా పొడిచినట్లు అనిపించదు? గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీరే చెప్పండి. అటువంటి సమయంలో ఆ నిందలు భరించే శక్తి ఆ శిలువనాథుడు ఇచ్చే ఓదార్పు మాట ఈ యొక్క 28వ వచనమే. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అది సరే, సంఘం నుండి వచ్చే సమస్యలు ఒక ఎత్తు అయితే ఆ గురువుకు స్వయన తన తోటి గురువులు నీ అశ్రద్ధ వల్లే సంఘం చీలిపోయింది, నీవు ఆ పని ఈ పని వల్లే ఈ సంఘం ఐక్యత లేదు చేసే విమర్శలు వేసే నిందలు ఆ గురువుకు ఎంత భారంగా ఉంటుంది. ఈ భారాలన్నీ మోస్తూ ఒక గురువు నిలవటం మానవునిగా సాధ్యమంటారా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? ఇన్ని ఆటుపోట్లను, విమర్శలను, సంఘ చీలికలను, శోధనలు, అసౌకర్యాలు, ఆదరణ లేకపోవటం, ఒంటరితనం, సుదూర ప్రాంతాలు, అనారోగ్య సమస్యలు, ఓదార్పు లేని జీవితం ఒకటేంటి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? ఇవన్నీ తట్టుకొని పైన చెప్పిన వాటికన్నా ఇంకా ఎక్కువ ఎన్ని సమస్యలు వచ్చినా ఒక క్రైస్తవ మత గురువు తన అభిషక్త గురుత్వ జీవితమును నిర్విఘ్నముగా దైవ వాక్య వ్యాప్తిని చేయగల శక్తిని వారు ఎలా పొందుతున్నారో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? అందుకు మూడే మూడు కారణాలు. మొదటిది, దేవుని యెడల భయభక్తుల నేడు జ్ఞానం కలిగి ఉండటం, సామెతల గ్రంథము. రెండవది, నిత్యజీవ వారసత్వము, మత్తయి సువార్త 19వ అధ్యాయము 29వ వచనము. మూడవ కారణము, యేసుక్రీస్తు ప్రభువు శిలువపై యోహాను గారి సువార్త 19వ అధ్యాయము మాటలు మరియ తల్లిని యోహాను గారికి ఒప్పచెప్పటం, యోహాను గారిని మరియ తల్లికి ఒప్పచెప్పిన మాటలు. ఈ యొక్క వాక్యాల ప్రకారము గురువులందరూ మరియ తల్లి మాతృత్వ ప్రేమలో ఆదరణ కొరకు జపమాల ప్రార్థన ద్వారా సేదతీరి దివస సాధనాదుని ఆత్మీయ శక్తితో పరిపుష్టిని పొందుతారు. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేషంలో 29వ వాక్యం ప్రకారము తల్లిదండ్రులు రక్త సంబంధికులను సమస్తములను విడిచి క్రీస్తు ప్రభువును అనుసరించుటకు వచ్చి క్రీస్తు ప్రభు కొరకై జీవించు పవిత్ర తిరుసభ గురువులు మరియు ఆపై వారు, అనగా బిషప్ గారు, సుపీరియర్స్, క్లర్జీ మొదలగు వారు, పవిత్ర పోపు గారితో సహా వారు జీవించు త్యాగపూరిత శిలువ ప్రయాణ జీవితము. గౌరవ సహోదరి సహోదరులారా, మరి ఇంతకీ క్రీస్తు దేవుని పిలుపుతో వారిని అనుసరించుచు జీవించు గురువులు ఎవరి కొరకు వారు జీవించేది అని మనకు ఆలోచన రావాలి. వారు జీవించేది ఎవరి కొరకో కాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మన కొరకే మన ప్రభు అయిన క్రీస్తు ప్రభు పంపిన వారు ఈ యొక్క గురువులు.
మరి మన కొరకై తమ వ్యక్తిగత జీవితాలను త్యాగం చేస్తున్న వారికి మనవంతుగా క్రీస్తు ప్రభుని విశ్వాసులముగా వారి కొరకు మనం చేయవలసినవి ఏమిటి అని ఆలోచించాలి. ముందుగా మత్తయి గారి సువార్త 10వ అధ్యాయము 11వ వచనము, 12వ వచనము, 13వ వచనంలో ప్రభు చెప్పినట్లుగా వారిని మన గృహంలోనికి, మన సంఘంలోనికి హృదయపూర్వకంగా ఆహ్వానించాలి. వారికి అవసరమైనవి సమకూర్చి పెట్టాలి. వారిలో ఉన్న క్రీస్తు ప్రభుని రక్షణ సువార్తను ఆలకించు శాంతి నిలయాలుగా మన గృహాలను మలుచుకోవాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరి ఈనాటి సువిశేషం ప్రకారము గురువులను ఆదరిస్తూ వారికి సువార్త సేవలో సహకరిస్తూ తిరుసభ ద్వారా క్రీస్తు ప్రభు అనుగ్రహించిన రక్షణ సువార్త వ్యాప్తిలో మనవంతుగా తోడ్పడుతూ సహకరిస్తూ వారి ఆధ్యాత్మిక పటుత్వం కొరకై ప్రార్థన చేద్దామా? రండి, చేతులు జోడించి మనము ప్రార్థన చేద్దాం. క్రీస్తు ప్రభుని వేడుకుందాం. ప్రార్థన. పరమపావనుడా, క్రీస్తు ప్రభువా, పాపులము దోషులము అయినా మమ్ము కాపాడుకొనుటకు మీ ప్రాణమును త్యాగం చేయటే కాకుండా మిమ్మల్ని అనుసరించుటకు ఇష్టపడు వారిని పిలుచుకొని ప్రపంచ నలుమూలలకు పంపించుటకు వారిని అభిషేకించి వారి యొక్క త్యాగయుక్త జీవితం ద్వారా మమ్ము మీ సన్నిధికి చేర్చుటకు ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి ప్రాణత్యాగములు సైతం చేస్తూ వారికంటూ వారు జీవించుట మాని మీ పేరున మా కొరకు జీవిస్తున్న మా విచారణ గురువులను దీవించి కాచి కాపాడమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.